అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
ప్రముఖ choreographer jani master నన్ను లైంగికంగా వేధించాడని మధ్యప్రదేశ్కు చెందిన ఓ మహిళా కొరియోగ్రాఫర్ పోలీసులకు ఫిర్యాదు చేసిన విషయం తెలిసిందే. దీంతో రాయదుర్గం పోలీసులు ఈ కేసును నార్సింగి పోలీసులకు బదిలీ చేశారు. అయితే ఈ క్రమంలోనే ఈ కేసులో మరో బిగ్ ట్విస్ట్ చోటు చేసుకుంది. తాజాగా ఈ కేసులో జానీ మాస్టర్ భార్య పేరు కూడా తెరపైకి రావడంతో ఇప్పుడు సంచలనంగా మారుతోంది. బాధితురాలి ఫిర్యాదు మేరకు రాయదుర్గం పోలీసులు జీరో ఎఫ్ఐఆర్ ను నమోదు చేసి తదుపరి విచారణ కోసం సదరు మహిళ నార్సింగి నివాసి అయినందున నార్సింగి పోలీసులకు కేసు బదిలీ చేశారు. దీంతో అక్కడి పోలీసులు జానీ మాస్టర్ పై సెక్షన్ త్రీ సెవెంటీ సిక్స్ అత్యాచారం కేసుతో పాటు ఫైవ్ not six బెదిరింపు, త్రీ ట్వంటీ త్రీ క్లాస్ టూ గాయపరచడం కింద కేసులు నమోదు చేసినట్లుగా పోలీసులు తెలిపారు. ఈ కేసులో బాధితురాలుగా ఉన్న మహిళా కొరియోగ్రాఫర్ తాజాగా నార్సింగి పోలీసులు ఎదుట హాజరైనట్లుగా తెలుస్తోంది. అయితే మూడు గంటల పాటు విచారించిన పోలీసులు ఆమె స్టేట్మెంట్ ను రికార్డ్ చేశారు. జానీ మాస్టర్ చెన్నై, ముంబై, హైదరాబాద్తో సహా వివిధ నగరాల్లో అవుట్డోర్ చేస్తున్నప్పుడు మరియు నార్సింగిలోని తన నివాసంలో కూడా తనపై అనేక సార్లు లైంగిక వేధింపులకు పాల్పడ్డాడని సదరు యువతి తెలిపింది. ఈయనే కాకుండా ఆయన భార్య కూడా మతం మార్చుకుని పెళ్లి చేసుకోవాలని ఒత్తిడి చేసినట్లుగా పోలీసులకు ఇచ్చిన స్టేట్మెంట్లో ఆ యువతి పేర్కొంది. అనంతరం బాధితురాలని అక్కడి నుంచి భరోసా కేంద్రానికి తీసుకెళ్లి వైద్య పరీక్షలు కూడా జరిపించారు. అయితే తెరపైకి ఇప్పుడు జానీ మాస్టర్ భార్య పేరు కూడా రావడం అనేది సంచలనంగా మారుతోంది. ఇద్దరూ కలిసి ఈ అమ్మాయిని వేధించినట్టుగా తెలుస్తుందని పోలీసులు తెలిపారు. కాగా ఈ ఇష్యూపై టాలీవుడ్ కు చెందిన కొందరు ప్రముఖులు స్పందిస్తున్నారు. తాజాగా సింగర్ చిన్మయి రియాక్ట్ అవుతూ జానీ మాస్టర్ ఆ అమ్మాయి మైనర్గా ఉన్నప్పటి నుంచే వేధించడం మొదలుపెట్టాడు. ఈ కేసులో పోరాడేందుకు ఆ అమ్మాయికి కావాల్సిన శక్తి చేకూరాలని కోరుకుంటున్నా అంటూ ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు. ఈ క్రమంలోనే ప్రముఖ నటి పూనం కౌర్ సైతం స్పందించారు. జానీని మాస్టర్ అని పిలవద్దు, మాస్టర్ అనే పదానికి కాస్త గౌరవం ఇవ్వండి అంటూ ఆమె ట్విట్టర్ వేదికగా రాసుకొచ్చారు.